Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి ఊపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో నెల్లూరు వచ్చాం ఫంక్షన్ కోసం అని షేర్ చేశాను కదండి. ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత రోడ్డు మీద పడ్డాం అనమాట. ఎందుకంటే పూజకు సంబంధించినవి చాలా స్టఫ్ అయితే తీసుకోవాలి, అంటే చిన్న చిన్న వేలండి అవన్నీ తీసుకోవాలి ననంటే ఇంకా బయటకు వచ్చాము. నేనేమో అన్ని చీరలే పట్టుకుని వెళ్ళాను, చీరలు పట్టుకొని ఇన్ని షాపులు తిరగలేము అని అంటే ఇంకా సరే అని మళ్ళీ జీన్స్ టీ షర్ట్ వేసుకొని రోడ్డు మీద పడ్డాం అనమాట. అండ్ that ఎందుకు అనుకుంటున్నారు, త్రిబుల్స్, మేము త్రిబుల్స్ రైడ్ చేస్తున్నాము <laughs> బైక్ పైన. ఒకటే బండి ఉంది, మేము ముగ్గురు ఉన్నాము. సో అందుకని ఇంకా త్రిబుల్స్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చాం అనమాట. అండ్ ఇక్కడ ఫొటోస్ అవి తీసుకున్నాం. అంటే మనం ఫోటో దేవుడి ఫొటోస్ అవి పట్టుకొని ఇంట్లోకి వెళ్ళాలి అండ్ అక్కడ పూజలో కూడా పెట్టాలి కదా. సో అందుకని ఒక రెండు దేవుడి ఫొటోస్ అయితే తీసుకున్నాము. అంటే ఏవి కావాలో ముందే చెప్తే వాళ్ళు ఇలా రెడీ చేశారన్నమాట. చెల్లి ఆల్రెడీ పొద్దున్నే వచ్చి ఆర్డర్ చేసిందంట, ఇంకా ఇప్పుడు వచ్చి పికప్ చేసుకుంటున్నాం అనమాట అవి. అండ్ నిన్నటి వీడియోలో నెల్లూరు వచ్చామని షేర్ చేసినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారోనండి నెల్లూరులో. ఎందుకంటే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకున్నారు కదా, మాది నెల్లూరే, ఎక్కడున్నారు చెప్పండి, కలవాలి అలానని చెప్పి. అవన్నీ చూసుకొని అయితే నేను సర్ప్రైజ్ అయిపోయాను అనమాట, ఇంతమంది నెల్లూరు వాళ్ళు ఉన్నారా మన ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పి. సో కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. కలవాలి అలానని అడ్రస్ చెప్పమని చాలామంది అడిగారు, బట్ అదంతా పాసిబుల్ కాదులేండి. సో ఇంకా మీ కమెంట్స్ చూసుకుని అయితే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఫొటోస్ అవన్నీ తీసుకొని బయలుదేరిపోయామన్నమాట. ఇదిగోండి త్రిబుల్స్ డ్రై బైక్ రైడింగ్. అసలు ఈ మధ్యకాలం అంటే ఈ మధ్యకాలం అని చెప్పలేం కానీ అసలు ఎప్పుడు ఎక్కాము త్రిబుల్స్ అని అంటే నాకు గుర్తు కూడా లేదనమాట. త్రిపుల్స్ డ్రైవింగ్ అనేది అస్సలు ఎప్పుడూ చేయలేదు. సో చిన్న చిన్న విషయాలైనా కొన్ని కొన్ని రూల్స్ break చేస్తే ఒక థ్రిల్లింగ్గా అనిపిస్తుంది చూడండి, అలా అనిపించింది అనమాట. It was fun. No helmet, triple riding, of course driving licence ఉంది అండ్ జాగ్రత్తగా కేర్ఫుల్గానే డ్రైవ్ చేసాంలేండి. It's not safe I know, but still జాగ్రత్తగానే ఇంకా డ్రైవ్ చేసుకుంటూ అలా వెళ్ళాం అనమాట. సో భలే థ్రిల్లింగ్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ అందరికీ తాంబూలం పంచాలి కదండి, వాటి కోసం రకరకాల కవర్స్ అవి ప్యాక్ చేయడానికి పసుపు కుంకుమ వక్క ప్యాకెట్లు ఇట్లాంటివన్నీ కావాలి కదా, అవన్నీ కూడా తీసుకుంటున్నాం అనమాట. అంటే ఇప్పుడు ఫంక్షన్ గ్రాండ్గా చేసుకోవట్లేదు, అంటే వాళ్ళ హస్బెండ్ సేలింగ్లో ఉన్నారు కదా మా చెల్లి వాళ్ళ హస్బెండ్. సో అందుకని ఇప్పుడు గ్రాండ్గా ఫంక్షన్ చేసుకోవట్లేదు, only near and dear family and friends మాత్రం కొంతమందిని మాత్రమే పిలుచుకొని చేసుకుంటున్నారనమాట. సో ఆ దానికి సంబంధించి వచ్చిన వాళ్ళకైతే తాంబూలం అవన్నీ ఇవ్వాలి కదండి, బ్లౌజ్ పీసెస్ ఇట్లాంటివన్నీ అండ్ ఫ్రూట్, తమలపాకులు ఇలాంటి స్టఫ్ అంతా కొనడానికి వచ్చామన్నమాట. అందుకే ముగ్గురం కలిసి రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాము.
అండ్ మా చెల్లికి అంటే వాళ్ళ హస్బెండ్ సైడ్ ఫ్యామిలీ మెంబర్స్లో మీకు ఎప్పుడు మా చెల్లి వాళ్ళ మరిది పెళ్ళైనప్పుడు అనుకుంటా అప్పుడు షేర్ చేసాము. మేమంతా ఒక బ్యాచ్ ఉంటాం, అంటే దా దాదాపు ఒకటే ఏజ్ లేండి, ఒక ఐదుగురు ఉంటాం అన్నమాట, అటు ఇటుగా ఒకటే ఏజ్. ఐదుగురు కలిసామంటే ఇంక గోల గోల చేస్తాం అనమాట, ఫుల్ కామెడీ చేసుకుంటూ రచ్చరచ్చ చేసుకుంటూ రాత్రంతా కబుర్లు ఆడుకుంటూ పడుకోకుండా అలా చేస్తూ ఉంటాము. సో అలాగా మేము ముగ్గురు అయితే కలిసాము. ఇంకొక ఇప్పుడు కళ్యాణి, నేను, చెల్లి వచ్చామన్నమాట. నెక్స్ట్ కుమారి ఉంది. కుమారి ఏమో కాలేజ్కి వెళ్ళింది, తను వర్కింగ్ అనమాట. సరే కాలేజ్ నుంచి వచ్చాక ఈవినింగ్ కలుస్తాను అని చెప్పి తన కోసం వెయిటింగ్. ఇంకొకటి కావ్య, కావ్య ఇక్కడ లేదు, ఢిల్లీలో ఉంది. సో మేము నలుగురం అయితే కలిసాము ఈ ఫంక్షన్కి. ఇంకా రోడ్డు మీద చూడాలి మా గోల రచ్చ అరుచుకుంటూ మామూలుగా తిరగలేదనమాట. ఇంక ఇక్కడేమో బ్లౌజ్ పీసెస్ తీసుకోవడానికి వచ్చాము. ఇంకా నార్మల్ బ్లౌజ్ పీసెస్ అంటే ఇప్పుడు ఎవరు కుట్టించుకుంటున్నారు చెప్పండి, ఎవరు కుట్టించుకోవట్లేదు కదా. సరే ఇంకా మంచి క్లాత్వి ఇట్లా కొంచెం డిజైన్ ఉన్నవి, కట్ ప్రింట్స్ లాంటివి అట్లాంటివి ఏమన్నా తీసుకుందాము అని చెప్పి అలాంటి బ్లౌజ్ పీసెస్ కొన్ని అయితే తీసుకున్నాము. బ్లౌజ్ పీసెస్ కూడా బాగానే కాస్ట్ ఉన్నాయండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అలానని చెప్తున్నారన్నమాట ఒక్కొక్కటి. అంటే ఎక్కడైనా అలాగే ఉంటాయిలేండి. సో ఉన్న వాటిల్లో కొంచెం మంచి క్వాలిటీవే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ నన్ను తిప్పి తిప్పి ఎక్కడికి తిప్పుతావు అక్కడ తిప్పుతావు అని చెప్పి ఏవేవో చెప్పారు. మా చెల్లి అసలే ముందే చెప్పింది, ఇంత ఐస్ క్రీమ్ వస్తుంది, ఇలా ఐస్ క్రీమ్ ఉంటుంది, అది ఇది అని చెప్పి. సో అందుకని ఐస్ క్రీమ్ పార్లర్కే బయలుదేరాం అనమాట. అండ్ ఎండ్ అయితే ఫుల్గా ఉంది. అండ్ మా ఇంకొక కజిన్ అని అన్నాం కదా కుమారి, తన్ని కూడా ఇక్కడికి వచ్చేయమని చెప్పామన్నమాట. సో నలుగురం కలిసి ఇక్కడ మంచిగా చిల్ అయ్యి ఆ తర్వాత మిగతాదంతా కంటిన్యూ చేద్దాం అని అనుకున్నాము. సో ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చేసాం. ఉండు, ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చాము ఇక్కడ. ఇదిగోండి మధ్యలో ఒక క్యాండిడేట్ వచ్చింది సరే, హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పటి వరకు కనబడలేదు కుమారి. చూడండి ఎలా ప్రిపేర్డ్ గా వచ్చిందో ఫంక్షన్ కని, గోరింటాకు పెట్టించేసుకుని మరీ వచ్చేసింది. మేమేమో ఇలాగా
మేమే ఇంకా పని, మేము పనుల్లో తిరుగుతున్నామండి, కష్టపడుతున్నాము.
కష్టజీవులం మేము.
ఆ, మా కలర్ కూడా చూడండి,
ఎండలో
స్ట్రాబెర్రీ లాగా వచ్చానండి, స్ట్రాబెర్రీ.
అంటే నేను కష్టజీవిని కదా, కాలేజీలో కష్టపడి రావాలి.
ఏసీలో కూర్చోవడం
ఏ ఉండండి,
వదినా, నేను లెక్క చెప్తా.
కష్టజీవి కాదు.
ఈరోజు ఉదయం నుంచి మీ కొడుకు క్యారేజ్,
అగో
అక్కడి నుంచి వచ్చేస్తున్నా.
తర్వాత రొయ్యలు వలవడం మొదలుపెట్టింది.
ఏ పనులు చేసిందో పొద్దున్న చెప్తుంది కో కళ్యాణి.
ఖాళీ లేదు అసలు ఈరోజు.
ఏ నేనైతే ఒకటే డైలాగ్ లో చెప్తా, స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ లాగా వచ్చానండి. మధ్యాహ్నం మా అక్కని తీసుకొచ్చినప్పుడు బ్లూబెర్రీ అయ్యాను, ఇప్పుడు ఈ మొత్తం తిరిగి వచ్చేసరికి బ్లాక్ బెర్రీ అయ్యాను.
బ్లాక్బెర్రీ
నే నాది సేమ్ డైలాగ్ అండి.
సేమ్ డైలాగ్ అంట, మళ్ళీ రిపీట్ చేయడం అనుకుని సేమ్.
దానికి కూడా ఓపిక లేదండి.
అందుకే పాప అందరూ ఎండను బట్టి బాగా కష్టపడ్డామని చల్లబడదామని ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చాం అనమాట.
ఐస్ క్రీమ్ అది
షాపింగ్ చేయడం కూడా కష్టం అంటే ఇక
ఎండలో తిరగాలి కదా.
ఆ ఎండలో ముగ్గురు ట్రిపుల్స్ డ్రైవ్.
వదినా, షాపింగ్ ఏమన్నా మాకు నగలు చీరలు కొనిచ్చారా?
హైదరా
తమలపాకులు బత్తాకాయలు దానమ్మ బత్తాయో
అబ్బో,
హైదరాబాద్ కన్నా తక్కువ ఎండలే కదా నెల్లూరులో. నెల్లూరులో
మనం అట్లాంటి కమెంట్లు పాస్ చేయకూడదు రావు గారు.
అదే. హనీమూన్, ఇది cake ice cream,
American
American
American dry fruits,
nurse
నువ్వు స్ట్రాబెర్రీ వస్తుందని చెప్పలేదు నాకు.
నాకు తెలీదు.
కాదా?
స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ లేదండి.
ఆహా సరే, అలా అయితే ఓకే. నాకు ఇష్టం లేని ఫ్లేవర్ ఏదన్నా ఉంది అంటే అది స్ట్రాబెర్రీ ఫ్లేవర్ మాత్రమే. వా, ఎవరికాళ్ళు సైలెంట్గా
మిస్ అయిపోద్దని.
ఐస్ క్రీములు తినే
అది
ఐస్ క్రీములు తిని మంచిగా చిల్ అయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయి అందరం ఫ్రెష్ అయిపోయి మళ్ళీ స్నానాలు చేసేసి అందరం మళ్ళీ బయటకు వచ్చేసాము. ఇప్పుడు రెండు బైక్లు ఉన్నాయి కదా, అందుకని ఇద్దరిద్దరం ఎక్కాం అనమాట. ఇప్పుడు మేము ఫ్రెష్ అయిపోయి మళ్ళీ రోడ్డు మీద పడ్డాం. హలో పాప, ఇప్పుడు మేము వెళ్తున్నాము గుడికి. ఏం గుడి చెల్లి?
రంగనాథ స్వామి గుడి,
రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం.
రంగనాయకుల గుడి,
రంగనాయకుల గుడి,
రంగనాథ స్వామి, రంగనాయకులు, ఎనీథింగ్ అది బెటర్.
ఓ గుడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక మీకు క్లియర్గా ఏ గుడి ఏంటి కథాక వంశాంతా చెప్తాం. సో అందరం బైక్లు వేసుకొని బయలుదేరి ఇదిగోండి ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా, ఈ గుడికే అనమాట వచ్చేస్తుంది. అండ్ ఇది రంగనాథ స్వామి టెంపుల్. మనకి పెన్నా నది ఒడ్డునే ఈ గుడి ఉంటుందన్నమాట. సో చాలా బాగా అనిపించింది, పెద్దగా ఉంది గుడి అంతా కూడా. అండ్ చాలా ఎప్పుడో ఓల్డ్ది అని కూడా అర్థమైంది, ఎందుకంటే ఆ రాతి కట్టడాలు కానివ్వండి, ఆ కార్వింగ్స్ కానివ్వండి, అవన్నీ చూస్తే చాలా ట్రెడిషనల్గా ఉంది అని అనిపించింది అనమాట. ఒక ట్రెడిషనల్ వైబ్స్ అయితే వచ్చినాయి. ఎందుకంటే గుళ్ళు ఎక్కువ యాంటీక్ లాగా అప్పట్లోవి అంటేనే చాలా బాగా అనిపిస్తాయి కదా, మోడర్న్ కట్టడాల కన్నా అప్పటివే మంచిగా అనిపిస్తాయి. సో ఇది కూడా అలాగే అనిపించింది. అండ్ మేము ఈవినింగ్ టైం వచ్చాం కాబట్టి కొంచెం రష్ కూడా ఏం పెద్దగా లేదండి, ఖాళీ ఖాళీగానే ఉంది గుడి అంతా. అండ్ మంచిగా లోపలంతా కూడా స్పేషియస్గా ఉంది, ఎవ్రీథింగ్ అంతా కూడా బాగుంది. మంచిగా అంతా తిరిగి టైం స్పెండ్ చేసాము. అండ్ లోపల ఎక్కువ షూట్ చేయకూడదు అని ఉందన్నమాట అక్కడ బోర్డు, అందుకనే నేను లోపల స్వామివారిని కానీ అమ్మవారిని కానీ ఇవి ఏమీ షూట్ చేయలేదు. లోపల స్వామివారు ఏంటంటే ఇలాగా పడుకొని ఉంటారనమాట. చాలా పెద్ద విగ్రహం అనమాట. ఇలాగా శేషనాగు పైన పడుకొని ఉన్నట్టు అమ్మవార్లు ఇద్దరూ ఉన్నట్లుగా అలా ఉంటుంది. ఎలా అంటే మనం ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ నుంచి ఇలాగ రెండు సైడ్ నుంచి చూస్తే కానీ మొత్తం విగ్రహం కనిపించదు, అంత పెద్ద విగ్రహము. సో బాగా అనిపించింది. గుడి లోపల అన్ని మంచిగా కలర్ఫుల్ ముగ్గులు అవన్నీ పెట్టున్నాయి. అండ్ జనాలు ఎక్కువ లేరు కదా, సో చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఇంకొక సైడ్ ఎంట్రీ నుంచి బయటికి వచ్చేస్తే మనకి ఇలాగ పెన్నా నది కనిపిస్తుంది అనమాట. అండ్ అక్కడ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది వెదర్. మార్నింగ్ అంతా వేడిగా అనిపించింది కదా, సో ఈవినింగ్ అయ్యేసరికి మాత్రం మంచిగా చల్లగా అనిపించింది. అండ్ ఈ గోపురం కూడా చూశారు కదా, ఎప్పుడుదో అనమాట, అలా రాతి గోపురం లాగా అలా ఉంది. అండ్ పక్కన ఒక పెద్ద చెట్టు, ఇట్లాంటివి ఏంటంటే చూడ్డానికి ఒకలాంటి మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయని అని అనిపిస్తుంది. అండ్ పక్కనే గోశాల కూడా ఉంది, అక్కడ అంతా ఆవులు అవన్నీ పెంచుతున్నారనమాట. ఇంకక్కడ ఇలాగ నది దగ్గరికి వెళ్ళడానికి ఇలాగ స్టెప్స్ అవన్నీ కట్టున్నాయన్నమాట. అక్కడికి వెళ్ళి మనం వాటర్ దగ్గరికి వెళ్ళి టచ్ చేయొచ్చు.
అండ్ ఇదిగోండి మా బ్యాచ్, మేము ఐదుగురం అయితే గుడికి వచ్చాము ఇప్పుడు. అండ్ నేనేమో అన్ని చీరలే తెచ్చుకున్నాను అనమాట, అందుకని ఇంకా నేను చీరే కట్టుకున్నాను. ఇంకా అక్కడ కొన్ని పక్షులు అవన్నీ ఎగురుతూ ఆ వాటర్లో వాటికి ఏదో ఫుడ్ దొరికినట్టున్నాయండి. మరి అది చేపలో మరి ఇంకేమో తెలీదు, ఏవి ఏం దొరుకుతున్నాయో వాళ్ళకి వాటికి. అక్కడికి పైన ఎగురుకుంటూ అక్కడి నుంచి వాటర్లోంచి ఇలా పిక్ చేసుకుంటూ ఏవేవో తింటూ ఉన్నాయన్నమాట. భలే బాగా అనిపించింది చూడ్డానికి. అంటే వాటర్, పక్షులు, దూరంగా సన్సెట్ అవుతుంది కరెక్ట్గా అప్పుడే. ఎందుకంటే ఇక్కడ సన్సెట్ వ్యూ చాలా బాగుంటుంది అని చెప్పి వీళ్ళంతా సన్సెట్ కల్లా అక్కడ ఉండాలి పదండి పదండి అని ఫాస్ట్గా రెడీ అయిపోయి వచ్చేసాం అనమాట. సో సన్సెట్ అప్పుడే సూర్యుడిలా అస్తమిస్తున్నాడు, భలే బాగా అనిపించింది. ఈవినింగ్ టైం కదా, అప్పుడే కొంచెం చల్లగాలి రావడము, ఆ వాటర్, పక్షులు, ఎవ్రీథింగ్ అంతా కూడా బాగా అనిపించింది. చాలా సీనిక్గా అనిపించింది అనమాట. అండ్ that ఎక్కువ రష్ లేదు, అక్కడ ఏమి క్రౌడ్ లేదనమాట. క్రౌడ్ ఉన్నా మళ్ళీ మనకి అంత ప్లెజెంట్గా ఫీల్ అవ్వలేం కదా. సో క్రౌడ్ లేదు, ఏం లేదు, కామ్గా ఉంది అంతా, బాగా అనిపించింది. ఇంకా నేనైతే కొన్ని మంత్స్గా చాలా హడావిడిగా ఉంటున్నా అనమాట, హరీబరీగా ఎప్పుడు ఏదో ఒక పనులు బాధ్యతలు ఇలాగా చాలా హడావిడిగా ఉంటున్నాను ఒక ముక్కలో చెప్పాలంటే. సో సడన్గా ఒకలాంటి కామ్నెస్ అనిపించింది అనమాట, ప్రశాంతంగా వేరే ఏం థాట్స్ రాకుండా I just enjoyed the view అని చెప్పచ్చు. అలా కూర్చొని ప్రశాంతంగా సన్సెట్ చూస్తూ ఇంక వేరే ఆలోచనలు ఏమీ లేకుండా కంప్లీట్ రిలాక్స్ అయ్యాను. ఉన్నది కొద్దిసేపే అయినా సరే బాగా అనిపించింది. సో ఇన్ కేస్ మీరు ఎవరైనా నెల్లూరు వెళ్తే ఖచ్చితంగా ఈ సన్సెట్ వ్యూని అయితే మాత్రం అస్సలు మిస్ కాకండి. జనరల్గా ఇలాంటివి ఎక్కడో గోవా అవి ఈవెన్ ఏవేవో చెప్తారు సన్సెట్ వ్యూస్ అని అంటే, మనం గోకర్ణ ఇట్లాంటివి, వాటన్నిటికన్నా చాలా బెటర్గా అనిపించింది. ఎందుకంటే ఎక్కువ జనాలు లేరు కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ అక్కడే ఇలాగా కశ్యప్ మహాముని విగ్రహం కూడా ఉందన్నమాట. అండ్ అలా కొద్దిగా టైం అయ్యే కొద్దీ కొంతమంది వస్తూ ఉన్నారు. కొంతమంది అయితే అక్కడ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవన్నీ కూడా షూట్ చేస్తున్నారన్నమాట. కొంతమంది అమ్మాయిలు రకరకాల పోజులు, డ్యాన్స్లు అవి చేస్తూ. అండ్ అక్కడ చూస్తున్నారు కదా, అదేమో బ్యారేజ్ అనమాట, రివర్ పైన. మనం ట్రైన్లో వచ్చేటప్పుడు కూడా చూసాం కదా, మీకు షేర్ చేశాను. చాలామంది వచ్చి అక్కడ sunset views, I mean photos, videos అవి తీసుకుని రీల్స్ చేసుకొని అలాగా టైం స్పెండ్ చేస్తున్నారు. మేము కూడా కొద్దిసేపు అలా గట్టు మీద కూర్చొని కబుర్లు ఆడుకుంటూ will just enjoy this moment అని అనుకున్నాము. ఇంకా నేనైతే కొద్దిసేపు అలా సైలెంట్గా without any other thoughts just ఆ వెదర్ని, ఆ వ్యూని అది ఎంజాయ్ చేస్తూ అలా సైలెంట్గా కొద్దిసేపు చూస్తూ అలా ఉండిపోయాను. ఎందుకంటే జనరల్గా నేను సైలెంట్గా ఎక్కువసేపు ఉండను, బట్ అక్కడ కొద్దిసేపు అలా సైలెంట్గా ఉన్నా అనమాట. తర్వాత ఇంకా మళ్ళీ మేము నలుగురం కలిసామంటే ఇంకా మా గోల, మా జోకులు, మా అది అలా నడుస్తూనే ఉంటుంది అనమాట. అండ్ ఎస్పెషల్లీ మన ఏజ్ గ్రూప్లో మనతో వైబ్ అయ్యేలాగా ఇలాంటి ఒక కజిన్ బ్యాచ్ ఉండడం చాలా బ్లెస్సింగ్ అనిపిస్తుంది. అండ్ అక్కడ ఒక ఆయన అయితే కూర్చొని ఇట్లాగా సాధన కూడా చేస్తున్నారండి, సన్నాయి వాయిస్తున్నారన్నమాట. చెరువు గట్టున కూర్చొని సన్నాయి వాయించడం ఇట్లాంటివి జనరల్గా సినిమాల్లో చూస్తుంటాం కదా, లైవ్లో చూసామన్నమాట. అక్కడ చాలా బాగా ప్లే చేస్తున్నారు ఆయన, మేబీ అది సాధన చేస్తున్నట్టున్నారు.
ఇంకా మేము ఎప్పుడో సూర్యుడు ఉన్నప్పుడు వచ్చి సన్సెట్ అయిపోయి నెక్స్ట్ ఇదిగోండి చందమామ కూడా వచ్చేసింది. అంతసేపు అక్కడే ఉన్నాము, అసలు రాబుద్ది కాలేదనమాట అక్కడి నుంచి. మంచిగా అలా చూసుకుంటూ కూర్చోవాలి అని అనిపించింది. అండ్ అక్కడి నుంచి మేము వచ్చేసాము రైల్వే స్టేషన్కి అండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళని పిక్ చేసుకోవడానికి వచ్చాము అనమాట అనమాట. మొత్తం బ్యాచ్ బ్యాచ్ అంతా వచ్చాము. మార్నింగ్ నేను ప్లాట్ఫామ్ వన్ వైపు ఎగ్జిట్ తీసుకున్నా, ఇదేమో ప్లాట్ఫామ్ ఫోర్ వైపు అనమాట. రెండు ఎగ్జిట్లు ఉంటాయి కదా, ఫోర్ వైపు వచ్చాము ఇప్పుడైతే.
ముగ్గురిని పిక్
వైట్ దించేసి రావాలి మనం.
వెంటనే అత్తయ్య క్వశ్చన్, ముగ్గురు ఐదుగురు వచ్చారు, ఓకే ఏం తెచ్చారు?
చేసుకోవడానికి ఐదుగురు వచ్చాము.
కారు తెచ్చారా, బండి తెచ్చారు, ఏం తెచ్చారు?
లేదు బళ్ళే తెచ్చాము,
మేమే వచ్చాం
బండ్లు తెచ్చాము, ఆటో ఎక్కిస్తాం.
వాళ్ళు వాళ్ళనేమో ఆటో ఎక్కించి పంపిస్తాము, అది మ్యాటర్.
మేమే వచ్చాం.
అక్కడ ఈ ఈ బ్రిడ్జ్ ఎక్కి దిగే
మామే అదే బ్రిడ్జ్ ఎక్కి దిగేది కదా,
మేరీ మాత బొమ్మ లేదు, కొట్టేశారు.
అక్కడ మేరీ మాత బొమ్మ లేదు, కళ్యాణ మండపం ఉంది. దాని తర్వాత
స్కూల్ ఒకటి ఉంది.
Daddy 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 give me the bag. అమ్మ అమ్మ నాన్న మా మామ
నేను పోను.
నువ్వు మా అమ్మ చూడండి, నువ్వు పోవద్దంట. అగో మా బాబాయ్ అక్కడ ఉన్నాడు. హలో.
అమ్మ వాళ్ళని పిక్ చేసుకొని వాళ్ళని ఆటో ఎక్కించేసి వాళ్ళని హోటల్ రూమ్స్కి పంపించేసాం అనమాట. అండ్ మేము ఇక్కడ మళ్ళీ షాపింగ్ అని తిరుగుతూ ఉన్నాము, ఎందుకంటే ఇంకా కావాల్సినవి కొన్ని ఉన్నాయి. సో నాకు ఈ సెంటర్స్ పేర్లు ఇవన్నీ ఏమీ తెలియదండి. మళ్ళీ బైకుల పైన తిరుగుతూ ఉన్నాం అనమాట, ఇంకా కావాల్సినవి తీసుకోవడానికి, అలాగే కొన్ని స్వీట్స్ అట్లాంటివన్నీ నేను. సో నెక్స్ట్ ఏం చేసాం అన్నదంతా రేపటి వీడియోలో చూద్దురు కానీ. So that's it for today friends, see you all in another video. Bye.